ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలన్నీ ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్తున్నాయి. కారణం ఏంటి అంటే తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రాయశ్చిత్తం అని ఒకళ్ళు, లేదంటే వీళ్ళ తప్పు చేశారు దీనికి పరిహార దీక్షలు చేయండి అని మరొకళ్ళు, ఇలాగ ప్రస్తుతం రేపు 28వ తేదీన తిరుమల వెళ్ళబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా మూడు పార్టీలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకుల్లో ఆయన గనక వెళ్ళి 28వ తారీఖున దర్శనం చేసుకుని వస్తే ఈ వివాదం తర్వాత ఫస్ట్ టైం కొండ మీద అడుగుపెట్టిన రాజకీయ పార్టీ నాయకుడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీ నాయకుడు ఆయనే అవుతారు. ఎందుకంటే అక్టోబర్ 2 తర్వాత ఈయన వెళ్తా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ ఇష్యూ తర్వాత తిరుమల వెళ్ళింది అయితే లేదు, దాని గురించి మాట్లాడారు. కానీ ఇక్కడ అసలు ఈ విషయం ఏంటి అంటే డిక్లరేషన్ అడుగుతున్నారు, అసలు తిరుమలలో అడుగు పెట్టనిస్తారా లేదా, దర్శనం అవుతుందా లేదా అనేది కూడా ఒక మేజర్ ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారు. ఓవరాల్ గా వీటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ డిక్లరేషన్ ఇచ్చి, అంటే ఇంతకుముందు సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి చాలాసార్లు వెళ్ళారు వచ్చారు, కానీ ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నారు, అధికారం ఆయనది కాదు. డిక్లరేషన్ ఇచ్చి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందా? వస్తే ఆయన డిక్లరేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారా?
ప్రభుత్వపు ఆలోచన ధోరణిని ప్రజలు గమనిస్తారు. దాంట్లో డిక్లరేషన్ అన్నటువంటి పేరుతో ఆపారు అంటే అది ప్రజలలో ఒక నెగిటివ్ సంకేతం వెళ్తుంది, దేవుణ్ణి రాజకీయానికి వాడుకున్నట్టు అవుతుంది. యాజ్ ఫర్ నామ్స్ అయితే డిక్లరేషన్ ఇవ్వాలి ఏ క్రైస్తవుడైనా అన్యమతస్తుడు ఎవరైనా. అయితే వెళ్ళినప్పుడల్లా డిక్లరేషన్ ఇవ్వక్కర్లా, ఇక్కడ మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు ఇవ్వాలి. 2009 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి కుటుంబ సమేతంగా కొండ మీదకి వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళందరిది కూడా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదాలో కూడా వెళ్ళాడుగా అంతకుముందు దర్శనానికి, పాదయాత్ర అప్పుడు కూడా వెళ్ళాడుగా.
ఈయన ఎప్పుడైనా ఇచ్చారా సార్ గతంలో డిక్లరేషన్ ఇచ్చి jagan ఎప్పుడైనా వెళ్ళారా?
అదే అనేది గతంలో ఫస్ట్లో ఒకసారి డిక్లరేషన్ ఇవ్వబట్టినే కదా తర్వాత ఆపకుండా ఉంది. ఇప్పుడు 2019కి ముందు తెలుగుదేశమే కదా అధికారంలో ఉంది, అప్పుడు కొండ మీదకి వెళ్ళాడు కదా జగన్మోహన్ రెడ్డి, పాదయాత్ర తర్వాత వెళ్ళాడు కదా దర్శనానికి.
అదే ఓకే. అవును.
మరి అప్పుడు డిక్లరేషన్ అడగలేదు కదా, అంతకుముందు ఉన్నట్టే కదా అప్పుడు. అప్పట్లో వైసీపీ వాళ్ళు చెప్పింది ఒకప్పుడు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చాడు, పదే పదే అక్కర్లేదని. అప్పుడున్న ప్రభుత్వం యాక్సెప్ట్ చేసినా కదా దర్శనానికి ఇబ్బంది పెట్టకుండా వదిలేసింది.
అవును.
అప్పుడు లేనిది ఇప్పుడు ఎట్లాగొస్తుంది? ఆ తర్వాత పోనీ తను గుడికి ఎప్పుడూ వెళ్ళలేదు, వెళ్ళడు, తను క్రిస్టియన్ కాదని ఎవడంటల్లా, కొండ మీదకి ముస్లింలు కూడా వస్తారు స్వామివారిని దర్శించుకోవడానికి. ఫస్ట్ సారి వచ్చినప్పుడు డిక్లరేషన్ తీసుకుంటారనమాట.
అంతే.
హుహు.
ఆ తర్వాత
దానికేమైనా వ్యాలిడిటీ ఉంటుందా సార్ డిక్లరేషన్‌కి? 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒకటి, అధికారంలో లేనప్పుడు ఒకటి, ఇట్లా ఏమైనా ఉంటదా?
అది పాపం స్వామివారిని రాజకీయాల్లోకి లాగకూడదు. ఒక్కసారి డిక్లరేషన్ ఇవ్వాలి.
అదేలెండి.
ఒకసారి ఇచ్చిన తర్వాత చిన్న చితక జనాలకైతే తెలియదు అనుకోండి, అంటే వాళ్ళు ఎవరో తెలియదు కదా. ఇప్పుడు మామూలు జనాలలో ఎవరన్నా కనుక అన్ని మతస్థులు వచ్చి ఉంటే దర్శనానికి వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి మామూలుగా ఈ ముస్లిమ్స్ ఇట్లా వస్తే కనుక మామూలుగా వచ్చేసి అక్కడ దండం పెట్టుకుంటుంటే ఎవరు అడగని కూడా అడగరు,
అదేలెండి. ఆ! వస్తారు వెళ్ళిపోతారేమో మేబీ, తెలియదేమో చాలా మందికి.
వెళ్ళిపోతారు, తెలియని కూడా తెలియదు, ఎవరు అడగరు.
తెలీదు. అంతే అంతే కదా! హ్మ్.
అలా కాకుండా ప్రముఖులలో ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడే తెలుస్తుంటుంది.
హ్మ్.
మామూలుగా ఎవరన్నా కనుక మనకు అనుమానం వస్తే అబ్జెక్షన్ చేస్తే అప్పుడు వాళ్ళని అడుగుతారు క్రెడెన్షియల్స్ రూల్ ప్రకారం.
హ్మ్.
అంటే ఇప్పుడు క్యూ లైన్లో నుంచున్నప్పుడు వేరే మతస్థులు అనే ఫీలింగ్ మనకు వచ్చింది అనుకోండి, వాళ్ళు ఏ ఉర్దూనో మాట్లాడుతుంటే ముస్లిం అనినో మనం లేకపోతే గనక అప్పుడు చెప్తే గనక వెంటనే టీటీడీ వాళ్ళు పిలిచి వాళ్ళని అడుగుతారు.
హ్మ్. అదే లేదంటే నుదుటిన బొట్టు లేకపోయినా. అదే.
వాళ్ళు అన్ని మతస్థులు అని చెప్తే మీరు మరి ఎందుకు వచ్చారు అంటే దర్శనానికేనండి, స్వామివారి మీద మాకు భక్తి ఉందంటే ఇదిగో సో అండ్ సో ఫారం ఉంది, ఈ ఫారం మీద మీరు సంతకం పెట్టాలి, మీ డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పి రాయించుకుని సంతకం పెట్టించి ఆ తర్వాత దర్శనానికి అనుమతిస్తారు. ఇది ప్రొసీజర్ అక్కడ.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎవరన్నా అనుమానం ఉండి కంప్లైంట్ చేస్తే, లేకపోతే జనానికి తెలియని కూడా తెలియదు, మామూలుగా దర్శనానికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు చాలామంది.
హ్మ్. అవును. అవును.
అదే సందర్భం అయితే అందులో ఏ ఉచిత దర్శనం దగ్గరనే ఇట్లాగా తెలుస్తుంది ఎవరికైనా, లేదా 300 టికెట్ ఇట్లాంటి చోట్ల, బ్రేక్ దర్శనాలు ఇట్లాంటి చోట్ల అయితే కనుక బయటపడిపోతారు ముందే.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని అక్కడ ఇది ఇవ్వాలి కదా ఆధార్ కార్డు, దాంట్లో ఉన్నప్పుడు డిక్లరేషన్ లేకుండా దర్శనం కుదరదు అసలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈటిట్లోనేమో పబ్లిక్ ఎవరన్నా కనిపెడితేనే బయటకు వస్తుంది కాబట్టి ఆ తేడా ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇక పెద్దవాళ్ళకి సంబంధించిన దాంట్లో అయితే వాళ్ళు ఏ మతస్థులు అనేది తెలుసు కాబట్టి డిక్లరేషన్ ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది.
హ్మ్. అవును.
కుటుంబ సమేతంగా ఒకప్పుడు రాజశేఖర రెడ్డి సంతకం పెట్టారు కాబట్టి అదే చెల్లుబాటు అవుతుందని వాదించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టాడు గతంలో అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
ఈ రెండిట్లో ఏదన్నా తిరుమల తిరుపతి దేవస్థానం స్పష్టత ఇవ్వాలి. నెంబర్ 1.
ఒకవేళ డిక్లరేషన్ ఇమ్మని అడిగితే జగన్మోహన్ రెడ్డిని ఆయన ఇచ్చేసి వెళ్ళిపోవడం, దర్శనానికి వచ్చేయడం, అందులో పెద్ద రాజకీయ దురుద్దేశం చూడడానికి ఏమి ఉండదా?
డిక్లరేషన్ అంతకుముందు సంతకం పెట్టకుండా కనుక డిక్లరేషన్ మీద ఇప్పుడు సంతకం పెడితే తప్పేం లేదు, అడగడంలో కూడా తప్పేం లేదు.
హ్మ్.
అయితే ఇన్నిసార్లు దర్శనం చేసుకున్నాక ఇప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిన పరిస్థితిని రాజకీయంగా వేరే కోణంలోకి వెళ్తుంది చర్చ సహజంగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ట్రిప్ వరకు అది ఉంటుంది.
హ్మ్.
దేవుడి మీద విశ్వాసం లేకపోతే కొండ మీదకి వెళ్ళడు కదా సహజంగా.
హ్మ్. అవును. అవును.
లడ్డూ మీద విశ్వాసం కోల్పోతుందంటే లడ్డూకు సంబంధించినటువంటి నెయ్యి పట్టుబడింది ఇప్పుడు, పాత వాటిలో పట్టుబడిందని టీటీడీ రికార్డుల్లో లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు పట్టుబడినటువంటి దాంట్లో నిన్న ఏఆర్ డైరీ మీద పెట్టినటువంటి కంప్లైంట్ కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో పట్టుకున్నామని, ఈ మధ్యన వచ్చి 4 ట్యాంకర్లలో తేడా వచ్చిందని, అంతేగాని గతంలో అది సప్లై చేసిన నెయ్యి వల్ల రాలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ తన హయాంలో ఉన్నటువంటి దాన్ని బేస్ చేసుకుని చెప్పడానికి కుదరదు ఇక్కడ పాయింట్.
అవును.
అది రాజకీయంగా మాట్లాడుతున్నారు తప్పించి.
హ్మ్.
ఇక్కడ ఇష్యూ అలా ఏంటంటే డిక్లరేషన్ అనేటువంటిది వీళ్ళు కావాలని ఇప్పుడు బీజేపీ వాళ్ళు దాని మీద కంప్లైంట్లు ఇది చేస్తున్నారు, పురంధేశ్వరి స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అది ఒకసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ కావాలా లేదా అన్నది ఇప్పుడు చర్చ తీసుకురావడం ఇక్కడ ఉద్దేశం. అంటే
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులకి jagan క్రిస్టియన్ అని గుర్తు చేయడం, అతను క్రిస్టియన్ అని గుర్తు చేయడం ఏంటి జనాలకి అందరికీ తెలుసు కదా కొత్తగా.
అందరికీ తెలుసు. మొన్న మన ప్రెస్ మీట్ లో కూడా అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను క్రిస్టియన్ కాదని అయితే ఏం చెప్పలేదు.
అది నేను అతను క్రిస్టియన్నే, అతనేం మతం మారలేదు, హిందూ మతం ఏం తీసుకోలేదు.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
రెండవది హిందుత్వానికి సంబంధించినటువంటి అంశంలో తనేమి గుడికి వెళ్లకుండా ఉండడు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు మసీదుకి వెళ్తారు, అంత మాత్రం ముస్లింలు అయిపోతారా?
హ్మ్.
ఇదే మనిషి వెళ్తాడు కదా.
అవును.
అలాగే చంద్రబాబు గారు ముస్లింలకి క్రిస్టియన్ దానికి కూడా వెళ్తారు కదా, ఆ మతానికి అయిపోరు కదా.
హ్మ్. అవును. అంటే ఒకటి సార్, ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఓకే డిక్లరేషన్ అడిగితే ఈయన ఇచ్చేయచ్చు, అది భక్తికి సంబంధించి మత విశ్వాసానికి సంబంధించి అయిపోతుంది. కానీ ఇక్కడ నెయ్యి వివాదం జగన్మోహన్ రెడ్డి వల్లే తప్పు జరిగింది అని ఆ తరహా యాజిటేషన్స్ చేసిన పాలక మండలి లేదంటే టీటీడీ బోర్డు అంగీకరించలేకపోయినా ఈయన దర్శనాన్ని అడ్డుకునే అవకాశం ఏమన్నా ఉంటుందా ఇంకొక కోణంలో?
ఎవరు అడ్డుకుంటారు?
ఉమ్,
దాంట్లో అడ్డుకునేటటువంటిది అయితే అది రాజకీయం అవుతుంది.
ఉమ్,
టీటీడీకి వెళ్ళొద్దు అంటే గనక అది ఖచ్చితంగా కావాలని రాజకీయం అవుతుంది.
ఉమ్,
దాన్ని భగవంతుడు కూడా అంగీకరిస్తాడని నేను అనుకోను.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ ఇష్యూ ఉంది కాబట్టి, ఆ నెపం ఈయన మీద ఉంది కాబట్టి, తప్పు చేసిన వ్యక్తికి దర్శనం అనర్హులు అని పాలక వర్గం ఏమైనా నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంటుందా అంటున్నాను.
అసలు పాలక వర్గమే లేదు కదా, ఇంకా నిర్ణయం ఏం తీసుకుంటారు?
ఉమ్, ఉమ్.
పాలకవర్గం రద్దయిపోయి కొత్త పాలక వర్గానికి రెడీ అవుతుంది కదా.
కొత్త ఇంకా చైర్మన్ కూడా రెడీ అవ్వలేనట్టుంది.
ఈవెన్ అట్లా చేస్తే గనక రేపొద్దున కోర్టులో అక్షంతలు వేయించుకోవాల్సి వస్తుంది గ్యారంటీగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటి ఇప్పుడు నువ్వు ఆరోపించావు, ఇంకోటి అక్కడ ఏముంది దాంట్లో, ఈయన మీదే కేసు లేదు కదా.
ఉమ్. అవును.
ఈయన హయాంలోని నెయ్యి తేడా వచ్చిందని ఎవరు ధృవీకరించారు? ఏఆర్ డైరీ అనేటటువంటి ఫస్ట్ సప్లై చేసింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక.
ఉమ్,
కాబట్టి టెండర్లో ఆ ప్రభుత్వ హయాంలో ఓకే అయినాయి అని చెప్తున్నారు.
ఉమ్. అవును.
కానీ వచ్చింది పట్టుబడింది ఈ ప్రభుత్వ హయాంలోనే.
అవును.
అట్లాంటప్పుడు దానికి జగన్మోహన్ రెడ్డి నెయ్యిలో కల్తీ చేయించాడు అని చెప్పి ఎలా ధృవీకరిస్తావు అది? ఇప్పుడు సిట్టు తేల్చాలి, తేల్చిన తర్వాత అప్పటి నుంచినే జరిగిందని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
దాంట్లో అప్పట్లో ఏఆర్ డైరీ కాదు కదా అప్పుడున్నది, అప్పుడు ఎవరు సప్లై చేశారు? వాళ్ళు సప్లై చేశారు ఎట్లాంటి నెయ్యి.
ఉమ్.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే మొన్నొచ్చిన ఏఆర్ డైరీ నెయ్యిలో జరిగింది, అంతకుముందు ఏఆర్ డైరీ నుంచి తీసుకున్నారా?
అవును.
లేదు కదా.
ఉమ్, ఉమ్,
అంతకుముందు తీసుకున్నప్పుడు అందులో కల్తీ జరిగిందని ఎట్లా చెప్తారు? అప్పటి లడ్డూలో కల్తీ జరిగిందని.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
ఇప్పుడు మిగతా డైరీల నెయ్యి అంతా బాగానే ఉందంటున్నారు కదా, ఒక్క ఏఆర్ డైరీ నెయ్యిలోనే తేడా వచ్చిందన్నారు.
ఉమ్,
అది కూడా మొన్న 4 ట్యాంకర్లు వస్తే అందులోనే తేడా వచ్చింది 2 అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ముందేమో అది కలపకుండా తిప్పంపించామన్నారు, ఆ తర్వాత ఏమో కలిపేసామని ఇప్పుడు కేసు పెట్టారు.
ఇది భగవంతుడు చూసుకుంటాడు, అందులో నిజమేంటి అబద్ధం ఏంటని.
అంటే ఇందులో jagan దోషిని చేసే అవకాశం అయితే ఏం కనిపించట్లేదు, ఏం లేదేమో.
ఈ పాయింట్ మీద ఎట్లా చూపెడతారు? ఏఆర్ డైరీ వాళ్ళు చేసేనా?
అంటే jagan హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నిర్లక్ష్యమో లేదంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల కుట్ర జరిగింది. అంటే అంత తక్కువ రేటుకి నెయ్యి ఎలాగ ఇచ్చారనే పాయింట్ కదా మొన్నటి నుంచి రేట్ చేసేది.
నేను అంటోంది అదే, అది టీటీడీ నిర్ణయం తీసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళ నుంచి తీసుకోండి అనేమి ఆర్డర్ లేదు. రెండవది, ఏఆర్ డైరీ అనేది టెండర్లలో అప్రూవ్ అయింది. టెండర్లలో ఎక్కువ కమ్మారనుకోండి, సహజంగా ఏం మాట్లాడతారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపాయలు నెయ్యి ఉంది బయట, అందుకని చెప్పేసి మేము 1100 అయితేనే కొంటాం, లేదా 1000 రూపాయలు పైన అయితేనే కొంటాం అని ఏమన్నా టెండర్ పిలుస్తారా? పిలవరు కదా. 1000 రూపాయలు బయట పలుకుతోంది, మీరు ఎంతకిస్తారు అని అడుగుతున్నారు వాళ్ళు.
అవును. అవును.
నేను 300కి ఇస్తాను ఒకళ్ళు వచ్చారు, 400కి ఇస్తామని ఒకళ్ళు వచ్చారు. వీళ్ళు లేదు లేదు 1000కే కొంటామన్నారు అనుకోండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో అతిపెద్ద కుంభకోణం, 400కే నెయ్యి ఇస్తానన్న 1000 రూపాయలకు కొన్నటువంటి jagan ప్రభుత్వం అని రాయమా మనం? విమర్శించమా మనం?
ఇంకా అలాంటి టెండర్లు ఎందుకు, ఇంకా టెండర్లు పిలవడం ఎందుకు ఇంకా?
దేవుడి సొమ్మును దోచుకుంటున్నాడని చెప్పమా సహజంగా?
అదే కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1000 నుంచి 1800 అవుతోంది అనుకుందాం, గుడ్.
అవును.
మరి వాళ్ళు 450కి ఇస్తానన్నటువంటి సంస్థ దగ్గరే తీసుకుంటున్నాం మనం. నందిని ఎంతకి ఇస్తుంది?
అవును.
450కే కదా. మరి 1000 1800 రూపాయలు పలికేది 450కి ఇవ్వడం అంటే ఇది కూడా కల్తీది అవుతుందా?
గతంలో బాబు గారి హయాంలో కూడా అంతే తీసుకున్నారని మరి వీళ్ళు బయట పెట్టిన లెక్క ఇవాళ వైసీపీ.
మరి అదే కదా. ఇక్కడ ఏంటంటే ప్రస్తుతం దబాయింపు రాజకీయంతో నడుస్తున్నది కానీ వాస్తవికమైన చర్చ జరగట్లా. ఇప్పుడు పట్టుబడినటువంటి ట్యాంకర్లలో కల్తీ ఉందన్నారు కానీ గతంలో కల్తీ ఉంటే అప్పుడే వెనక్కి పంపించేసామని చెప్తున్నారు కదా, ఎప్పటికప్పుడు ల్యాబ్ టెస్ట్లో వెనక్కి పంపించేసామని చెప్తున్నారు కదా.
అవును. అవును.
రెండవది, మైసూర్ ల్యాబ్కి కూడా టెస్ట్ పంపిస్తారు, అక్కడ రిపోర్ట్లో ఎప్పుడన్నా తేడా వచ్చిందా? వచ్చినా కూడా వీళ్ళు దాచారా? అది ఇప్పుడు సిట్లో తేలాలి. వచ్చినా కూడా తేడా వచ్చినా కూడా చేస్తే ఖచ్చితంగా వీళ్ళ తప్పే, jagan ప్రభుత్వం తప్పే అవుతుంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ట్రస్ట్ బోర్డు తప్పే అవుతుంది.
అవును.
ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆనాడు పదవులు అనుభవించినటువంటి వాళ్ళు, ఇందులో టీటీడీ బోర్డులో ప్రొక్యూర్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుంది. అంటే ఈ టెండర్లు ఓకే చేసేవాళ్ళు, శనగపిండి, తర్వాత బెల్లము, పందార, తర్వాత బియ్యము, ఈ సంబారాలు ఏవైతే ఉంటాయో స్వామివారికి ప్రసాదాలు చేసేవి, ఇవన్నీ కొనుగోలు చేయడానికి ప్రొక్యూర్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
ఆ ప్రొక్యూర్మెంట్ కమిటీ ట్రస్ట్ బోర్డు లేకపోతే అధికారులతో ఉంటుంది. అధికారులు కూడా ఒక్కళ్ళు డెసిషన్ తీసుకోరు, అది ఒక టీమ్ డెసిషన్ ఉంటుంది.
హ్మ్.
అది పాలక మండలి ఉన్నప్పుడు పాలక మండలి తీసుకుంటుంది.
అవును.
అప్పుడున్నటువంటి పాలక మండలిలో ప్రశాంతి రెడ్డి ఉన్నారు, పార్థసారథి ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు, కరుణాకర్ రెడ్డి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళలో కరుణాకర్ రెడ్డి మాట్లాడారు, చెవిరెడ్డి మాట్లాడట్లా, వీళ్ళు మాట్లాడట్లా.
హ్మ్.
చెవిరెడ్డి అపార భక్తుడు, చేతికి ఉంగరం కూడా ఎట్ట దండం పెట్టుకుంటా ఉంటాడు ప్రతిసారి. మరి అతను ఎందుకు మాట్లాడట్లేదు అనేది అనుమానాస్పదం.
అదే.
అతను ఎందుకు చెప్పట్లేదు ఈ విషయంలో?
అవును. అవును.
ప్రొక్యూర్మెంట్లో తేడా జరిగిందా, తిన్నారా, అందుకనే చెప్పట్లేదా? ప్రశాంత్ రెడ్డి అప్పట్లో ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు, ఆమె ఎందుకు మాట్లాడట్లేదు? పార్థసారథి ఎందుకు మాట్లాడట్లేదు? తెలుగుదేశంలోనే ఉన్నారు కదా. కాబట్టి ఇందులో బోలెడు అనుమానాలు ఉన్నాయి. ట్రస్ట్ బోర్డు సంపూర్ణ బాధ్యత వహించాలి. ట్రస్ట్ బోర్డులో ఈవెన్ ఈవో అయినటువంటి ధర్మారెడ్డి మాట్లాడట్లా, అప్పుడు ఈవో ధర్మారెడ్డి అంటే ఆనాడు కీలకమైన పదవుల్లో ఉండి ఈ వ్యవహారాలన్నీ నడిపిన వాళ్ళు ఎవరు మాట్లాడట్లా,
ఒక భూమన కరుణాకర్ రెడ్డి గారు స్పందించినట్టున్నారు, ఆయన సీరియస్ గానే స్పందించారు.
అంతే, ఆయన ఒక్కడు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడట్లా. కాబట్టి సంథింగ్ దీంట్లో కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి.
అవును.
మంచిని మంచిగానే చెప్పుకోవాలి, చెడుని చెడుగానే చెప్పుకోవాలి.
అంతే అంతే కదా. అవును.
కాబట్టి అందులో అనుమానాలు ఉన్నాయి, ఇటు పక్కన ఉంది.
అదే ఇప్పుడు రేపు 28వ తారీఖున ఇవన్నీ కలిసి జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటాయా, ఆయన ముందు ఏమన్నా ఇవే ఒక సవాల్గా నిలుస్తాయా ఆయన దర్శనానికి వెళ్ళడానికి అనేది ఒకటి మెయిన్ ఇప్పుడు చర్చ. రెండోది సార్, ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష అని పేరు పెట్టినా ఇంకో దీక్ష అని పెట్టినా కాస్తంత ఏమన్నా ఆలస్యమైందా వైసీపీ ఈ డెసిషన్ తీసుకోవడం? లేదు, రేపు 29వ తేదీన మన మొత్తం నియోజకవర్గాల వారీగా పూజలు చేయమని పిలుపునిచ్చారు. అదేదో ఈ పాటికే చేసుంటే అయిపోయేది కదా, ఎవరో పిలుపునివ్వకుండా ముందు ఇమీడియట్ గా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు దీక్ష తీసేసుకున్నారు, తర్వాత జనసేన శ్రేణులు అందరూ మొదలు పెట్టారు. కాస్తంత వెనకబడిందా వైసీపీ మీలాంటి వాళ్ళందరూ చెప్పిన తర్వాత మొదలెట్టిందా?
గతంలో కూడా నేను చెప్పాను, ప్రతిపక్షంలో jagan ఎప్పుడు ఫెయిల్యూరే. 2014-19 మధ్యలో కూడా ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేస్తూ పోయాడు, కానీ సరైన ప్రతిపక్ష పాత్ర ఎక్కడ పోషించాడు? 24 గంటల దీక్షలు, 48 గంటల దీక్షలను, లేకపోతే 4 సంవత్సరాలు 5 నెలల్లో నేను వస్తాను, 3 సంవత్సరాలు 15 రోజుల్లో నేను వస్తాను, ఇదే ఉంటుంది.
అదే అవును, నల్ల రిబ్బన్లు పెట్టుకొని చేసేవారు అప్పుడు. అవునవును.
చంద్రబాబు తరహా ప్రతిపక్ష పాత్ర ఆయనకి జాతక. చంద్రబాబు అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పాత్ర తనే పోషిస్తారు.
అవును.
ఇక్కడ ఫస్ట్ రోజునే ఇష్యూ జరగగానే నేనే తప్పు చేసుంటే భగవంతుడు నన్ను శిక్షించని చెప్పేసి ఇప్పుడు కరుణాకర్ రెడ్డి మాట్లాడిన మాట ఆయన మాట్లాడాలి.
ఎస్. అవును.
కరుణాకర్ రెడ్డి చేసిన ప్రమాణం తను చేయాలి.
అవును.
అప్పుడు ప్రజలలో ఒక దమ్ము వస్తుంది, అతనికి నిజాయితీ వస్తుంది. అదేదో ముందు ప్రెస్ మీట్, అది కూడా ఏది 100 రోజుల పాలన గురించి ప్రెస్ మీట్ గురించి ఒక గంట సేపు మాట్లాడి, అందులో 10 నిమిషాలు దీని మీద మాట్లాడి, తనకి బేసిక్గా తన చుట్టూ ఎవరుంటారు, లేకపోతే తను ఎవడి మాట వినడు, ఆ కారణంగా జరుగుతుందో తెలియదు.
ఉపన్యాసం తర్వాత.
ఓవరాల్గా అయితే ముందు చేసి ఉండాల్సింది ఇప్పటికైనా చేయడం అన్నటువంటిది ఓ రకంగా చెప్పాలంటే కొట్టుకుపోతున్నటువంటి సందర్భంలో చిన్న కర్ర ముక్క చేతికి అందినట్టు అంతే.
అవును. కానీ అడ్డుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయా సార్ ఇంకో రకంగా అయినా రేపొద్దున్న ఇష్యూ అవుతుందా?
చేపిస్తారు, అది మేబీ బీజేపీ వాళ్ళ చేత చేయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీలో టీడీపీ వాళ్ళు చెయ్యరు నాకు తెలిసి.
అంటే బీజేపీ వాళ్ళు లేదంటే టీడీపీ వాళ్ళు తమ్ముళ్ళు.
టీడీపీ వాళ్ళు చేస్తే అది రేపు రాజకీయం వైపుకి వెళ్తుందని బీజేపీలో ఉన్నటువంటి టీడీపీ టీం వాళ్ళ చేత చేయించే అవకాశం ఉంటుంది.
అది మేబీ
అంటే హిందూ సంఘాలు కానీ హిందుత్వం నుంచి కానీ వ్యతిరేకత ఏమైనా కనిపించే అవకాశం ఉంటుందా jagan మీద రేపు?
వాళ్ళు దేవుడికి సంబంధించి సిబిఐ దర్యాప్తు కోరుకుంటున్నారు, నిజాయితీగా కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు రాజకీయాల్లోకి రావాలని కోరుకోవట్లా, ఇది రాజకీయంగా తేలాలని కోరుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి తప్పు నిర్ధారించి శిక్షించమంటున్నారు కానీ రాజకీయం కోసం వాళ్ళు, ఎందుకంటే నెయ్యిలో అపవిత్రం అవ్వడం అనేదాన్ని పసిగట్టి భగవంతుడు ముందే కంట్రోల్ చేశాడని నమ్ముతున్నారు వాళ్ళు.
అవును.
అక్కడ అది తేలాలని కోరుకుంటున్నారు. అంతకుముందు జరిగిందంటున్నారు కాబట్టి అది తేలాలని కోరుకుంటున్నారు.
సార్ ఫైనల్ గా ఒక డౌట్, ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు అంటే ఈయన ఒకటి, ఈయన క్రిస్టియన్ అని ఒకటి, రెండోది ఏంటి అంటే ఈయన మీద నెపం వేసే jagan దగ్గర బహిష్కరించే అవకాశం ఏమన్నా ఉంటుందా? తిరుమల రాకూడదనో, తిరుమల స్వామివారిని దర్శించుకునే అర్హత లేదనో అలా బహిష్కరించే అవకాశం ప్రభుత్వానికి కానీ లేదంటే టీటీడీకి కానీ ఏమైనా ఉంటుందా?
అది చేస్తే రాజకీయం అవుతుంది, చట్ట విరుద్ధం అవుతుంది, రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. అప్పుడు సుప్రీంకోర్టు ముందు నుంచోవాల్సి వస్తుంది వీళ్ళంతా.
అంటే ఒక అన్య మతస్థుడు.
అలా చేసే పని చేయరు, మామూలుగా విమర్శలు చేస్తారు. ఈ 2 రోజులు కూడా నువ్వెట్టొస్తావు, నువ్వెవడరా రావడానికి, ఇవన్నీ చాలా బూతులు మాట్లాడతారు, ఏమైనా జరగచ్చు. ఎక్కువగా దీన్ని లాగేటటువంటి ప్రయత్నం చేసి అట్లాంటిది మీరు చెప్పినటువంటి బహిష్కరణల దాకా వెళ్తే కనుక పెద్ద ఇష్యూ నడుచుద్ది అనమాట.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఇప్పుడు దర్శనం కష్టమేనా? ఇంతకుముందు ముఖ్యమంత్రి హోదాలో హ్యాపీగా వెళ్ళొచ్చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో డిక్లరేషన్ ఇచ్చి కూడా వచ్చారు అనేది. మళ్ళీ ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే ఇస్తారా, లేదంటే దర్శనానికి ఏమన్నా ఆటంకాలు అడ్డంకులు ఏమన్నా ఏర్పడతాయా? చూద్దాం.